Led by B J P వాళ్ళు చెప్తున్నాయి కానీ పరస్పర విరుద్ధమైనవి కాబట్టి ప్రజలందరికీ కన్ఫ్యూజన్ ఉన్నట్టుగానే నాకు అదే కన్ఫ్యూజన్ ఉంది. నేను ఎందుకు ప్రత్యేక పరిస్థితుల్లో ఇలా ఉన్నానంటే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో janassena party కూడా తన వంతు సహాయంగా, తన వంతు కృషిగా రెండు పార్టీల ప్రభుత్వ రెండు పార్టీల కోసం కృషి చేసింది, భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి. ఇది ప్రజలకి ఈ రెండు పార్టీల కలయిక వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుద్ది. అంతకుముందు జరిగిన ఏమన్నా అవకతవకలు ఉంటే వీళ్ళిద్దరూ అటు ప్రధానమంత్రి గారి స్థాయిలో కానీ, చాలా అనుభవం ఉన్న చంద్రబాబు గారి స్థా ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు జరుగుతున్న ఉద్దేశంతో నేను రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాను. అందుకని చాలాసార్లు కొన్నిసార్లు ప్రత్యేక పరిస్థితుల్లో మాట్లాడాల్సిన పరిస్థితులు వచ్చినా కానీ ఇప్పుడే ఒక పది సంవత్సరాల గొడవల తర్వాత మరి లాస్ట్ రెండు వేల ఎలక్షన్ మన రాష్ట్ర విభజన జరగకముందు పార్లమెంట్లో జరిగిన ఒక సంవత్సరం గొడవ ఇవన్నీ చూసి ఇప్పుడిప్పుడే స్థిరపడుతున్న, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాష్ట్రానికి మరింతగా నేను ప్రతి చిన్నదాన్ని గొడవ చేసేసి ఎక్కువ ఇబ్బందులు పెట్టడం ఎందుకు, అల్లరి చేయడం దేనికని ఉద్దేశంతో నేను చాలా సంయమనం కూడా పాటించాను. కాకపోతే లాస్ట్ గత నేను ఎప్పటి నుంచో స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించి, అలాగే స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించిన ప్రామిస్లు కానీ ఇవన్నీ చేయకపోవటం వల్ల, నెరవేర్చలేకపోవటం వల్ల ఇవన్నీ అందరిలాంటి అసంతృప్తి నాకే ఉంది, నాకు కూడా ఉంది. కానీ మిగతా అందరికంటే నాకు ఎక్కువ బాధ్యత నేను ఎందుకు ఫీల్ అవుతున్నానంటే, నన్ను ఎవరు రాజకీయాలకు రమ్మని ఎవరు చెప్పలేదు. కాకపోతే నాకు స్వతహాగా నాకు అనిపించి ఏదో చేయాలి, ప్రజలు అన్యాయం గురయ్యారు, వాళ్ళకి ఏదో చేయాలని ఒక ఉద్దేశం నన్ను ముందుకు లాక్కొచ్చింది. నన్ను ఎవరు కంపెల్ చేయలేదు రాజకీయాల్లోకి రమ్మని. కానీ వచ్చిన తర్వాత జరిగిన పరిస్థితులు, అన్ఫోల్డ్ అవుతున్న పరిస్థితులు వీటన్నిటిని చూసి నేను రెండు మూడు సభలు పెట్టడం జరిగింది. రాష్ట్ర విభజన ప్రామిస్లు ఇంకా సరిగ్గా చేయలేదని భారతీయ జనతా ప్రభుత్వ సెంటర్ను కూడా అడగటం జరిగింది. అలాగే చాలా విషయాల మీద మాట్లాడటం జరిగింది. కానీ ఎక్కడ కూడా నాకు ఒక స్పష్టమైన క్లారిటీ రాలేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.